ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. జనవరి ఇరవై. నీలో నూతనత్వం ఉందా? అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. యోహాను మూడు మూడు. కొన్నిసార్లు మనలో నూతనత్వం ఉవ్విళ్ళూరుతుంది. ప్రార్థనా కూటానికి వెళ్ళాలని ఆతృత పడతాం. అయితే ఆ నూతనత్వము దైనందిన కార్యక్రమాలన్నిటిలోనూ ఉందా? ఆత్మ ద్వారా క్రొత్తగా జన్మించడం నిశ్చయంగా దేవుని కార్యమే. గాలి ఎక్కడి నుండి వస్తుందో మనకు తెలియనప్పటికీ దాని శక్తి మనకు తెలుసు. క్రొత్తగా జన్మించిన అనుభవం కూడా ఇటువంటిదే. పరలోక సంబంధమైన క్రొత్త జీవితము నిత్యమైనది, నిత్య నూతనమైనది. ఇది ఎల్లవేళలా మన ఆలోచనలో, మాటల్లో, క్రియల్లో నూతనత్వాన్ని నింపుతుంది. ఇది నూతన పరిమళంతో నిండిన నిరాటంకమైన పరలోక జీవం. మన ఆధ్యాత్మిక జీవితం చప్పబడడం మనకు దేవునితో అన్యోన్యత లేదనడానికి నిదర్శనం. నేను ఈ పని ఇప్పుడే చేయాలి, లేకపోతే తర్వాత చేయలేను అని మనలో మనం ఆలోచిస్తుంటాం. ఆధ్యాత్మికంగా చప్పబడ్డామనడానికి ఇదే మొదటి గుర్తు. ఈ క్షణంలో మనము మనలో నూతనత్వం ఉందా, లేక చప్పబడ్డామా? నూతనత్వం మన విధేయతకు ఫలితం కాదు. పరిశుద్ధాత్మ మనల్ని అనుదినము నూతనపరుస్తుంటాడు. విధేయత నిన్ను వెలుగులో నడిపించేలా. మొదటి యోహాను ఒకటి ఏడు చూసుకో. దేవునితో నీ సంబంధాన్ని జాగ్రత్తగా కాచుకో. యేసుకు మనకు మధ్య ఏది అడ్డు రాకూడదు. మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలెనని యోహాను పదిహేడు ఇరవై రెండు అని యేసు మన కొరకు ప్రార్థించాడు. నీ జీవితం యావత్తు యేసుక్రీస్తు చేతుల్లో పెట్టు. ఆయన దగ్గర ఏది దాచుకో, ఆయన దగ్గర నటించుకో. నీ ఆధారం, నీ ఆశ్రయము దేవుడు కాక మరి దేని మీదైనా ఉన్నాయా? నూతనత్వం కొరకు, బలం కొరకు నీవు దేవుని మీద కాక ఇతరత్ర ఆధారపడినట్లయితే ఆయన శక్తి నీలో నుండి ఎప్పుడు తొలగిపోతుందో కూడా నీకు తెలియదు.
ఆత్మ ద్వారా తిరిగి పుట్టడం మనం ఊహించే దానికంటే గొప్పది. ఇది మనకు నూతన దర్శనాన్నిచ్చి మనల్ని నిత్య నూతనంగా ఉంచుతుంది. తిరిగి పుట్టిన మనలో పరలోక జీవం ఎప్పటికీ సమృద్ధిగా ఉంటుంది.